జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలో ఈరోజు పోషణ మాసంలో భాగంగా మల్లాపూర్ గ్రామ పంచాయతీలో పోషణ మాసం ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సిడిపిఓ మనమ్మ, సూపర్వైజర్ శంకరమ్మ, ఐసిడిఎస్ మనమ్మ మాట్లాడుతూ గర్భిణీలకు, బాలింతలకు పోషక ఆహారం తీసుకోవడం వలన కలిగే లాభాలు గురించి వివరించారు. నేటి కిషోర బాలింత రేపటి ఆరోగ్యవంతమైన మహిళ అని సిడిపిఓ మనమ్మ వివరించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఎంఆర్ఓ, ఎంపీఓ అధికారులు, అంగన్వాడీ అధ్యక్షురాలు అల్లాడి శ్యామల, అంగన్వాడీ టీచర్లు, గర్భిణీలు, బాలింతలు, కిషోర బాలికలు, ఆశా వర్కర్లు, మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ పోషణ మాసం అనేది పోషకాహారం తీసుకోవడం కోసం మీకు అవగాహన కల్పించడం, ముఖ్యంగా కిషోర బాలికలకు, తల్లులకు, గర్భిణీలకు, బాలింతలకు అవగాహన కల్పించడం. పోషకాహారం అంటే ఏమిటి? అన్ని రకాల కూరగాయలు, ఇంకా అన్ని రకాల ఫ్రూట్స్, ఇంకా ఇవన్నీ కలిపితేనే పోషకాహారం, అవునా? మరి పోషకాహారం తీసుకోవడం వలన మనకు అంటే మనం ఎలా ఆరోగ్యంగా ఉండడానికి పోషకాహారం అవసరం. దీనివల్ల బ్లడ్ అనేది ఇంక్రీజ్ అయ్యి మనము ఆరోగ్యంగా ఉంటాము. మీరు ప్రతి నెల బ్లడ్ లాస్ అవుతూ ఉంటారు కదా, ముఖ్యంగా కిషోర బాలికలు ప్రతి నెల బ్లడ్ లాస్ అవుతూ ఉంటారు కాబట్టి ఈ పోషకాహారం తీసుకోవడం వలన అదే రొటేషన్ అనేది అవుతూ ఉంటుంది. ముఖ్యంగా నేటి కిషోర బాలిక రేపటి ఆరోగ్యవంతమైన మహిళ అని ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ప్రోగ్రాం ఉద్దేశించి మన సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఫ్యూచర్లో భవిష్యత్తులో మంచిగా పిల్లలు పుడతారు. దాంతో ఎత్తు తగ్గు బరువు ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కిషోర బాలికలు కూడా మీ ఆహారాన్ని మంచిగా రోజు కూడా ఆహారం తీసుకోవాలని కోరుతూ.
పోషణ మాసంగా ప్రకటించడం జరిగింది. దీంట్లో పోషకాహారం గురించి మాట్లాడుకోవాలి మనం ఈ నెలంతా. అంటే 4 భాగాలుగా 4 థీమ్లుగా చేశారు సార్. వారానికి ఒక థీమ్గా చేసుకొని ఆ వారంలో ఫస్ట్ వారం ఏం చేయాలి, సెకండ్ వారం ఏం చేయాలి, థర్డ్ వారం ఏం చేయాలి అనేది దాన్ని వారం వీక్లీ వైజ్ మేము డివైడ్ చేసుకొని చేయడం జరుగుతుంది. ఒక వారం ఏమో పిల్లలందరినీ బరువు తీయడం, వయసుకు తగిన బరువు ఉన్నారా లేదా అనేది పిల్లలు 5 సంవత్సరాల లోపు పిల్లలందరినీ బరువు తీసి వయసుకు తగిన బరువు ఉన్నారా లేదా తెలుసుకోవడం. మరి ఆ పిల్లలకు తక్కువ బరువు ఉన్న పిల్లలకు ఎలాంటి పోషకాహారం ఇవ్వాలి.
అనేది తల్లులకు అవగాహన కల్పించడం, కొంచెం బరువు తక్కువ ఉన్న వాళ్ళకు తల్లుల చేత అవేర్నెస్ కల్పించి వాళ్ళ పిల్లలు తల్లిదండ్రుల తల్లి చేతనే మళ్ళీ బరువు పెరిగేటట్టు తల్లికి అవగాహన కలిగించడం, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలనేది తల్లికి అవగాహన కల్పించడం లాంటి కార్యక్రమాలు. అయినా కూడా ఎక్కువ మళ్ళీ బరువు తక్కువ ఉన్న వాళ్ళను డాక్టర్ గారిచే టెస్టింగ్ చేయించి ఎన్ఆర్సీకి పంపే అవకాశం కూడా ఉంది. ఆ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటింటికి కూడా మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఒక కరివేపాకు చెట్టు, ఒక బొప్పాయి చెట్టు, ఒక మునగ చెట్టు నాటించడం జరిగింది. వీలైన దగ్గర ప్లేస్ ఉన్న దగ్గర నిమ్మ చెట్టు కూడా పెట్టియడం జరిగింది. మనం ఇప్పుడు పోషకాహారం గురించి మాట్లాడుకున్నాం కదా. పోషకాహారం అంటే ఎక్కడో లేదు, ఎక్కడో దొరకదు, ఎక్కడి నుంచో ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మనకు అందుబాటులో ఉండి ఉన్న ఆహార పదార్థాలే తక్కువ ఖర్చుతోని ఎక్కువ పోషకాలు లభించే ఆహార చిరుధాన్యాలు, ఆకుకూరలు, కూరగాయలు అన్నీ మన పరిసరాల్లోనే, మన ఇంటి లోపలనే, మనకు అందుబాటులోనే ఉన్నాయి. కాబట్టి వాటిని మనం తెలుసుకోవాలి. ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది మనం తెలుసుకోవాలి. కిషోర బాలికలు ఇప్పుడు సార్ చెప్పినట్టు మంచి ఆరోగ్యవంతమైన బిడ్డను, బరువు తక్కువ ఉండని బిడ్డను కనాలి. అందరూ ఆరోగ్యవంతమైన బిడ్డనే కనాలి. మన ఊళ్ళో డెలివరీ అయితే ఎవ్వరు కూడా బరువు తక్కువ ఉన్న పాపను కనడానికి వీల్లేదు. బరువు ఆరోగ్యంగా ఉండాలి. అంటే ఎప్పటి నుండి జాగ్రత్త? గర్భిణీ స్త్రీ కాదు, కిషోర బాలిక నుండి. కిషోర బాలికలే ఈ అమ్మాయిలే రేపు కాబోయే తల్లులు కాబట్టి ఆ అమ్మాయిల నుండే మనం ఆహారం ఇచ్చుడు స్టార్ట్ చేయాలి. ఎదిగే పిల్లలకు ఆహారం ఎలాంటి పోషకాహారం అందజేయాలనేది మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మన తల్లిదండ్రుల పైన, మన పైన, అందరి పైన ఉన్నది. ఆడపిల్లల లోపల ఎక్కువ రక్త శాతం ఉంటుంది కాబట్టి ఎక్కువ రక్తం లభించే ఆహార పదార్థాలు ఏమున్నాయి చెప్పండి? బీట్రూట్, ఇంకా?
ఒక్క నిమిషం. ఇలా కూర్చోపో, ఇక్కడ చైర్లో కూర్చో, వట్టి కూర్చో. అలా ఇక్కడ ఎనుకోండి, ఎనుకోండి. ఇదా కూర్చో, చైర్లో కూర్చో. లేకపోతే ఈ పాపను తీసుకోరా. ఇది పాప ఎవరు?
మంచిగా చదువుతారు.